Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఈ డబ్బులు అనేవి బ్యాంకుల్లో కూడా అయితే జమ అవుతున్నాయి. సో మనకు ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారు, అయితే ఇది ఎవరి ఖాతాల్లో జమ అవుతున్నాయి, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన మనకు బెల్ ఐకాన్ వస్తుంది. సో ఆ బెల్ ఐకాన్ పైన మనం యాక్టివేట్ అనేది చేసుకోవాల్సి అదే ఉంటుందండి. సో యాక్టివేషన్ చేసుకుంటేనే నేను ఫర్దర్గా ఏదైనా వీడియోస్ పెట్టినా కానీ మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే మీరు మన వీడియోలు అనేది మిస్ కాకుండా వాచ్ చేస్తూ ఉండవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులని మనకు మొత్తంగా 1294 కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినట్టుగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి మనకు నష్టపరిహారానికి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లో అయితే జమ అవ్వడం జరుగుతుంది. అయితే రైతులు ఎవరైతే పంటకు సంబంధించి ఎవరైతే నష్టపరిహారం ఉందో, సో మనకు ఆ నష్టపరిహారానికి సంబంధించి ఎకరాకు ఇంత అని చెప్పేసి మనకేంటంటే నష్టపరిహారాన్ని అయితే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అయితే అందిస్తున్నారు. అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు సంబంధించి మనకేంటంటే ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. అయితే తప్పనిసరిగా మీకు డబ్బులు అనేవి బ్యాంకుల్లో పడుతున్నాయండి. సో బ్యాంకు అకౌంట్లకు మీరు తప్పనిసరిగా ఎవరైతే ఎన్పిసిఐ కానివ్వచ్చు, ఆధార్తో లింకప్ కానివ్వచ్చు, మొబైల్ నెంబర్తో లింకప్ కానివ్వచ్చు, ఇవన్నీ చేసుకున్న వారికి డైరెక్ట్గా పడుతున్నాయి. సో ఎవరైతే ఇవన్నీ చేసుకొని ఉండరో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఇస్తే కనుక వాళ్ళు లింకప్ చేస్తారు. లింకప్ చేసిన తర్వాతనే మీకు ఈ డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.